Audio Jungle.
శివయ్య నేడు నీకు ప్రత్యేక సందేశం ఇచ్చాడు. వింటావా, లేదంటే జీవితం మార్చే సందేశం మిస్ అవుతావా? మనసు అలసిపోయిన రోజులు, దారి కనిపించని క్షణాలు, శివయ్య నీకు ఒక మాట చెబుతున్నాడు. నిలబడటమే నీ మొదటి విజయం. జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నిన్ను బలంగా చేసేందుకే వస్తుంది. నువ్వు పడిపోతావు, కానీ నిలబడే శక్తి అదే నీ నిజమైన సంపద. శివయ్య చెబుతున్నాడు, భయం అనేది నీ అడుగులు ఆపడానికి కాదు, నీ సామర్థ్యాన్ని చూపించే అవకాశం. భయాన్ని ఎదుర్కో, అది నీ ఎదుగుదలకు తలుపు. ఎక్కువ ఆలోచించే అలవాటు మన శక్తిని తగ్గిస్తుంది. శివయ్య చెప్పాడు, నువ్వు చెయ్యగలిగిన దాన్ని చెయ్యి, మిగతాదంతా నాపై వదిలేయ్. ఈ నమ్మకం నీకు శాంతిస్తుంది. ప్రతి మంచి విషయం సరైన సమయంలోనే నీ వరకు వస్తుంది. అంతలో నువ్వు చేయాల్సిందల్లా సహనం, నమ్మకం మరియు ప్రయత్నం. నువ్వు ఒంటరివిగా అనిపించినా నువ్వు ఒంటరివి కాదు. ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో శివయ్య నీతోనే ఉన్నాడు. నీ నిశ్శబ్దాన్ని కూడా ఆయన వింటున్నాడు. నీ ఆత్మశాంతి నీ చేతుల్లోనే ఉంది. నీ బలం నీలోనే ఉంది. అది శివయ్య నీకు చెబుతున్న నిజం. ఇప్పుడు చెప్పు, ఈ సందేశం విన్నావా, లేక మళ్ళీ మిస్ అవుతావా? ప్రతి ఉదయం ఉదయించడానికి సరైన సమయం ఉన్నట్టే నీ జీవితంలో ప్రతి మార్పుకి కూడా ఒక పవిత్రమైన సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చే వరకు శాంతిగా, నమ్మకంగా, ధైర్యంగా ఉండు. శివయ్య నీ దారిని సిద్ధం చేస్తాడు. జీవితం కఠినంగా అనిపించినప్పుడు, నీ పక్కన ఎవరు లేరని అనిపించినప్పుడు ఒక్కసారి నిశ్శబ్దంగా శ్వాస తీసుకో. ఆ శ్వాసలో శివయ్య ఉన్నాడు. నీ ప్రయాణాన్ని నువ్వే నడుస్తూ ఉన్నావు, కానీ నీతో నడిచేది ఆయనే. నీ కళ్ళకి కనిపించకపోయినా ఆదివారం రాత్రి ఆకాశమంతా నక్షత్రాలతో నిండినట్టు నీ జీవితంలో శివయ్య ఉనికి కూడా అలానే ఉంటుంది. సూక్ష్మంగా, సైలెంట్గా, కానీ శక్తివంతంగా. నీ ప్రతి అడుగు చూసుకుంటూ నీ జీవితాన్ని మార్చే శక్తి నీలోనే ఉంది. ఆ శక్తిని మేల్కొల్పేది నీ నమ్మకమే. శివయ్య అంటాడు, వేచి చూడడం కాదు, నమ్మి ముందుకు సాగడం నేర్చుకో. ఇప్పుడు చెప్పు, ఈ సందేశం నీ హృదయాన్ని తాకిందా, లేక మళ్ళీ మిస్ అవుతావా? మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.